Welcome to TG24TV. నేను మీ సుమలత. ప్రభుత్వ ఉద్యోగం చేసిన వారికి పదవి విరమణ తప్పదని జనగామ జిల్లా పంచాయతీ అధికారి రంగాచారి పేర్కొన్నారు. చిల్పూర్ మండలం రాజవరం గ్రామంలోని తన్మయ ఫార్మ్ స్టే ఆవరణలో ఏర్పాటు చేసిన తన పదవి విరమణ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జెడ్పీ సీఈఓ, డిఆర్డీఓలు ముఖ్య అతిథులుగా పాల్గొని రంగాచారి దంపతులను ఘనంగా సన్మానించారు. వారితో పాటు జిల్లాలోని వివిధ మండలాల ఎంపీడీఓలు, ఎంపీఓలు, గ్రామ పంచాయతీ కార్యదర్శులు పాల్గొని ఘనంగా సన్మానించారు.
సార్ గోలప్ప గారు సార్ను సన్మానించడానికి రావడం జరిగింది. సార్ సందర్భంగా సన్మానించేటువంటి కార్యక్రమానికి ఇచ్చేశారు. ప్రస్తుతం డిఆర్డిఓ సార్ శాల్వాతో సత్కరిస్తా ఉన్నారు. నెక్స్ట్ జఫర్గఢ్ మండల పంచాయత్ సెక్రటరీ, అదేవిధంగా నెక్స్ట్ నర్మేట, నెక్స్ట్ జఫర్గఢ్ మండల్. ప్రస్తుతం జఫర్గఢ్ మండల పంచాయత్ సెక్రటరీలు అందరూ కూడా, జఫర్గఢ్ మండల పంచాయత్ సెక్రటరీలు అందరూ కూడా సార్ని సత్కరిస్తా ఉన్నారు.
Only Zafargadh mandal.
Only Zafargadh mandal.
Next mandal ready ఉండండి.
నెక్స్ట్ మండల్ వచ్చేసి బచ్చన్నపేట మండల్.
బచ్చన్నపేట రెడీ ఉన్నారా?
బచ్చన్నపేట.
నెక్స్ట్ బచ్చన్నపేట.
బచ్చన్నపేట రెడీ.
గారు సార్కు అతి సమీప శిష్యుడు, ప్రియ శిష్యుడు, బచ్చన్నపేట. కార్యదర్శుల సంఘం మరియు ఎంపీఓ.
కనకం విజయ్ కుమార్ ముఖ్యంగా బ్యాచ్ గౌరవ ఎంపీఓ సార్, ఎంపీఓ సార్ అందరూ కూడా గౌరవ డిపిఓ సార్ పుణ్య దంపతులను ఘనంగా సన్మానించే కార్యక్రమం జరుగుతుంది.
రెడీ సార్, మేడం అన్నయ్య వెనకాల రండి, మేడం వెనకాల రండి. మీరు కూర్చోండి సార్, మీరు కూర్చోండి సార్. ఒక్కసారి సార్, వెనకాల రండి సార్. శ్రీగుండ వెనకాల రండి, రండి, వెనకాల రండి.
ఇప్పుడు రఘునాథపల్లి మండలం యొక్క టీం పంచాయతీ కార్యదర్శులు గౌరవ ఎంపీఓ సార్, ఎంపీడీఓ సార్ అందరూ కూడా దీపో గౌరవ పుణ్య దంపతులను ఘనంగా సత్కరించే కార్యక్రమం నడుస్తుంది. నెక్స్ట్ టీపీఎస్ఎఫ్ జిల్లా తరఫున సన్మాన కార్యక్రమం ఉంటుంది. అందరూ కూడా రెడీ ఉండాలి. జిల్లా కమిటీ బాడీ. ఇప్పుడు రణపల్లి తర్వాత నర్మేట మండలం రెడీగా ఉండాలి.
Ready sir. Madam ఇటు చూడాలి, అటు.
మండలం గ్రామ పంచాయతీ సిబ్బంది గౌరవ డిపిఓ సార్ ను సన్మానించే కార్యక్రమం ఉంటుంది. అందరూ కూడా రెడీగా ఉండాలి. ఎవరు కావాలి? గౌరవ ఎంపీఓ సార్ మండలం వాళ్ళు సన్మానం చేస్తున్నారు గౌరవ డిపిఓ పుణ్య దంపతులను. నెక్స్ట్ రంజిత్ సార్, రాష్ట్ర అధ్యక్షుడు, ముఖ్యంగా గౌరవ డిపిఓ సార్ ఘనంగా సన్మానించే కార్యక్రమం చేయబోతున్నాడు. ముఖ్యంగా ఎంప్లాయీస్.
గతంలో సార్ మైబాద్లో డిపిఓ పనిచేస్తున్న సందర్భం.
సంవత్సరాల నుంచి గ్రామ స్థాయి నుంచి మండలం, జిల్లా, డివిజన్ స్థాయి, జిల్లా స్థాయి వరకు వివిధ రకాల ఉద్యోగాలు చేసి జనగామ జిల్లాలో జిల్లా పంచాయతీ అధికారిగా రిటైర్ కావడం అనేది నా అదృష్టంగా, సంతోషంగా భావిస్తున్నా. రిటైర్మెంట్ అనేది తప్పదు కాబట్టి తప్పనిసరిగా రిటైర్ అవుతున్నాము. నా దాదాపుగా నేను మ్యాక్సిమం అందరికీ సహాయ సహకారాలు అందించాను. మరి ఇంత ఘనంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన వాళ్ళకి, హాజరైనటువంటి బంధుమిత్రులకు, ఉద్యోగులకు, పంచాయతీ కార్యదర్శి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.